వాళ్ళు చూడండి ఎంత చక్కగా ఊయలు ఊగుతున్నారో చూడండి, ఊయల ఊగుతున్నారు రాధాకృష్ణులు. అదిగోండి ఎంత చక్కగా ఉన్నారు. ఇలాగ వెళ్తే ఇదంతా బృందావన్ దర్శనం అన్నమాట. ఇదిగోండి శ్రీకృష్ణ జన్మ, శ్రీకృష్ణ జన్మ జైల్లో. అదిగోండి లోపల ఇక్కడ నుంచి ఆయన గోపికలతో బృందావనంలో రాసలీలలు చూడండి. మధ్యలో కృష్ణుడు ఉన్నాడు. అందరూ గోపికలే, కానీ కృష్ణుడు ఒక్కడే అందరితో ఉన్నాడు చక్కగా. ఎంత చక్కగా ఏర్పాటు చేశారు చూడండి. హనుమాన్జీ తన హృదయాన్ని తీస్తే అందులో సీతారాములు, పైన సీతారాములు, శివపార్వతుల కళ్యాణము. అదిగోండి శివపార్వతుల కళ్యాణము. పైనుంచి ముక్కోటి దేవతలు వారిని ఆశీర్వదిస్తున్నారు. శివపార్వతుల కళ్యాణము. వీళ్ళు సన్నాయిలు వాయించేవాళ్ళు. ఇక్కడ అదిగోండి స్వామి వాహనమైన నంది, శివపార్వతులు, సన్నాయి మేళం వాయించేవాళ్ళు, భజంత్రీలు వాయించేవాళ్ళు. ఈమె మీరాబాయి. ఇక్కడ చూడండి రావణుడి దశకంఠాలు రాములు వారు చేయడము, అలాగే హనుమంతుడు రాక్షసులను సంహరించడం. ఇదిగోండి దశకంఠ రావణుడు, రాముల వారు, తోడుగా లక్ష్మణుడు, ఆంజనేయుడు రాక్షసులను సంహరించడం. దీని తర్వాత గజేంద్ర మోక్ష ఘట్టం అండి. ఎంత బాగా చూపించారో పైన చూడండి విష్ణుమూర్తి. ఇది గజేంద్ర మోక్ష ఘట్టము.
ఇవన్నీ బడి హనుమాన్ అనే మందిర్లో మనకి ఇవన్నీ చూపించడం జరుగుతోందండి. ఇట్లా ఇక్కడ చూడండి, శ్రీరామ పట్టాభిషేకము. శ్రీరామ భూపాలుడు పట్టాభిషిక్తుడై కొలువుండగా రంభాదులా సభలలో ఎంతో శుభరమ్యముగా నాట్యమాడా. ఇది చిన్నప్పుడు మా తెలుగు టీచర్ నేర్పించారండి. ఇదిగోండి వాళ్ళ ముగ్గురు తల్లులు, కౌసల్య, సుమిత్ర, కైకేయి, హనుమంతుడు, వశిష్ఠ మహర్షి. జై శ్రీరామ్. ఇది చూసారా, యాగం చేయడం. అలాగే తులసీదాసు చందనం తీస్తూ హనుమాన్ చాలీసా చదివినప్పుడు లక్ష్మణుడు సాక్షాత్తు హనుమంతుడు రావడం, రామలక్ష్మణులు. ఇక్కడ చూడండి, మీకు ఒకటి చూపిస్తాను. ఇక్కడ ఈ ద్వారంలోంచి అదిగోండి, ఈ ద్వారం ఓపెన్ అయింది. ఇక్కడ నుంచి ఆయన రహస్యంగా కృష్ణుడిని తీసుకుని వెళ్ళి నందగోకులంలో వదలడం. చూడండి ఎంత బాగా ఉందో. ఇదిగోండి, ఇప్పుడు ఆ తలుపులోంచి నందగోకులంలోకి వెళ్తారు వసుదేవుల వారు. ఇవంతా శ్రీకృష్ణ లీలలు. ఇవి వైష్ణవమాయ కృష్ణమాయ చేత కృష్ణుడు జన్మించగానే అక్కడున్న భటులు మూర్ఛపోయి పడిపోవడం. ఇదిగోండి, సీతా స్వయంవరంలో ధనుర్బాణాలు రాముల వారు ఛేదించినప్పుడు సీతా అమ్మవారు ఆయనకి వరమాల వేయడం, సీతా స్వయంవరం. ఇది బాల్ ఉత్సవం. రాముల వారు పిల్లలు పుట్టినప్పుడు ఆయన్ని ఉయ్యాల్లో వేసి ఉత్సవం చేయడం. అదిగోండి, ఉయ్యాల్లో ఊగుతున్నారు. చాలా బాగుందండి ఈ స్థలము. ఇదిగోండి, ఇలా ఏర్పాటు చేశారు. జై శ్రీరామ్.